Super star Mahesh Babu Sarkar Vari Paataతో తూటాలా దూసుకొచ్చాడు. వరల్డ్ వైడ్ గా థియేటర్స్ మీద దండెత్తాడు. మాస్ మతిపోగొట్టే పనిచేశాడు. ఆల్రెడీ పాటలు, ప్రోమోలు పేలాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ తో 200 కోట్లు వచ్చేసాయి. మరి థియేటర్స్ లో Sarkar Vari Pata హిట్ అయిందా? అసలు గట్టెక్కిందా? ఫైనల్ టాక్ ఎలా ఉంది? Have you look.
Mahesh Babu Keerthy Suresh combination లో సముద్రఖని విలన్ గా, Nadiya and co supporting cast గా పరశురాం చేసిన ప్రయోగం Sarkar Vari Pata. వరుసగా 3 హిట్లతో దూసుకువెళ్లి నాలుగో హిట్ కోసం దండెత్తాడు Mahesh Babu. ఇక గీతా గోవిందం తర్వాత పరశురాం చేసిన సినిమా కూడా ఇదే అవటంతో అంచనాలు ఆకాశానంటాయి. విదేశాల్లో వడ్డీ వ్యాపారం చేసే హీరో తన దగ్గర అప్పు తీసుకున్న వ్యక్తి ఎవరైనా ముక్కు పిండి మరీ వడ్డీతో సహా అసలు రాబడతాడు. అలాంటి తననే హీరోయిన్ మోసం చేస్తే తన అప్పుని రాబట్టుకునేందుకు హీరో యుఎస్ నుంచి ఇండియా ల్యాండ్ అయితే ఎలా ఉంటుంది అనేది బేసిక్ పాయింట్. అసలు కథ మాత్రం ఇండియాలో ల్యాండ్ అయ్యాక విలన్ తనకివ్వాల్సిన 10,000 కోట్లు అంటూ హీరో ఇచ్చే ట్విస్ట్తో మొదలవుతుంది. మొత్తంగా బ్యాంకింగ్ రంగాన్ని కుదేలు చేసే మోసగాళ్లను వేటాడే వ్యక్తిగా హీరో ప్రయాణం సాగుతుంది. ఇలాంటి అంశాలతో తెరకెక్కింది Sarkar Vari Pata. పోకిరి, దూకుడు తర్వాత ఆ స్థాయిలో తన లుక్తో పాటు పర్ఫార్మెన్స్లో కిక్కులో మార్పులు చూపించాడు Mahesh Babu. ఈ విషయంలో ఫ్యాన్స్ వెండితెర మీద సూపర్ స్టార్ లుక్కి ఫిదా అవుతున్నారు, పండగ చేసుకుంటున్నారు. ఇక తన పర్ఫార్మెన్స్ లో ఈజ్తో మహేష్, కవ్వించే పాత్రలో Keerthy Suresh మత్తి పోగొట్టారంటున్నారు. పర్ఫార్మెన్స్ విషయంలో మహేష్, Keerthy Suresh తో పాటు విలన్ గా సముద్రఖని, ఇక నదియా కూడా పాత్రలో పాతుకుపోయింది. ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైనింగ్ గా రొమాంటిక్ కిక్ ఇచ్చిందంటున్నారు. ఇక హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ పెద్ద మిస్టరీలా మారిందనే మిక్స్డ్ రియాక్షన్ మాత్రం వస్తోంది. Sarkar Vari Paatalo కథ, ఫస్ట్ హాఫ్ అలానే పాటలు తూటాల పేలాయి. కానీ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎమోషన్ ని డామినేట్ చేసిందంటున్నారు. సెకండ్ హాఫ్ స్లో నరేషన్ అలాగే నెగటివ్ షేడ్స్ తో కాసేపు, కవించే పర్ఫార్మెన్స్ తో ఇంకాసేపు Keerthy Suresh రోల్ కన్ఫ్యూజ్ చేస్తుందనేస్తున్నారు. మది సినిమాటోగ్రఫీ, మార్తాండ్ కే వెంకటేష్ పనితనం బాగున్నా ఊహించగలిగే సీన్లే ఈ మూవీకి మిక్స్డ్ టాక్ తెస్తున్నాయనేది బేసిక్ కంప్లైంట్. అయితే ఇది ఓ రకంగా మహేష్ వన్ మ్యాన్ షో అనే టాక్ మాత్రం ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. తన కష్టానికి సెకండ్ హాఫ్ కథనం కూడా కలిసిస్తే వసూళ్ల మోతే అనేస్తున్నారు. Sarkar Vari Pata మహేష్ పర్ఫార్మెన్స్ పరంగా మరో మెట్టెక్కేలా ఉందనే టాక్ పెరిగింది. కథ బాగున్నా కథనం మీదే టాక్ కిక్కివ్వట్లేదు. కాకపోతే పాటలు, ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం సినిమాకు రిచ్ లుక్ తెచ్చాయనేది ఫైనల్ టాక్.